కథ పేరు వాన చుక్క. చరాచర సృష్టిలో ప్రతిదానికి తనదైన బాధ్యత ఉంటుంది. దీన్ని నిర్వర్తించడంలో కినుక వహిస్తే అంతా అల్లకల్లోలమే. ఏంటి నిత్య చలనం, ఏంటి నిత్య చలనం అంటూ వానచుక్క కూడా కర్తవ్యం మరచింది. ఆకుని అంటుకుపోయింది. మరి ఆకు దాన్నెలా కార్యోన్ముఖం చేసింది అనేదే ఈ కథ. ఇంకా ఎంతసేపు అలా నన్ను పట్టుకుని వేలాడతావు అని అడిగింది ఆకు. ఏం చేయాలి మరి, ఊరికే నేలపాలు కావడం నాకిష్టం లేదు అంది వానచుక్క. ఎందుకలా అనుకుంటున్నావు? అంతే కదా మరి, ఏ ప్రయోజనం లేకుండా మట్టిలో కలిసిపోవాలా? అదేంటి, నువ్వు మట్టిలో కలవకుండా ఇలాగే ఊగుతూ ఆటలాడుతూ ఇంకెంతసేపు ఉండగలవు? ఏమో, నాకు శక్తి ఉన్నంత వరకు నీతోనే ఉంటాను. నీకు ఆసక్తి లేకపోతే చెప్పు, ఇప్పుడే రాలిపోతాను. వద్దులే, నువ్వు నాకు బరువని కాదు. ఉండి ఉండి ఏగాలో వీచి నువ్వు నన్ను అకస్మాత్తుగా వీడిపోతే తట్టుకోలేను. ఎవరిక్కడ శాశ్వతం? ఈ కలయిక నిమిషాల పాటే అయినా ఉన్నంతసేపు ఉల్లాసంగా ఆడుకుందాం, సరేనా? అలా వర్షం ఆగిపోయిన తర్వాత ఆకు కొనపై నిలిచిన వానచుక్క తనకు విడిదినిచ్చిన ఆకుతో తన మైత్రిని, అలాగే తనకు చల్లదనాన్నిచ్చిన వానచుక్కతో ఆ ఆకు తన చెలిమిని పంచుకుంటున్నాయి. గాలి మాత్రం తన దారిని తాను వెళ్తూ వాటి మీద ఓ కన్నేసి ఉంచింది. ఒకవైపు వానకు తడిచిన నేల తన పరిమళాలను వెదజల్లుతుంటే, మరోవైపు వానలో తడవకుండా గోళ్లకు చేరిన గువ్వలన్నీ మళ్ళీ గాల్లోకి ఎగురుతున్నాయి. ఆ వాన చుక్క మాత్రం ఆకు కొనను పట్టుకుని ఊగుతూ, మీ పని నయం, మీకు జన్మనిచ్చిన తల్లిని అంటిపెట్టుకుని ఉంటారు అంది. ఎన్నాళ్ళు ఆకలిగొన్న ఏ పశువో, అవసరం పడ్డ ఏ మనిషో పుట్టుక్కున తెంపే వరకు అంతేగా నిట్టూర్చింది ఆకు. మా బతుకు మీలా కాదుగా. మమ్మల్ని కన్న మొగులు అంటే మేఘం పుట్టగానే గాలి కొదిలేస్తుంది. తోడబుట్టిన వారందరినీ సరిగా చూసుకోకుండానే నేలపై రాలడం, రాలి సముద్రంలో కలిసిపోవడం, కనీసం మమ్మల్ని మేము చూసుకునే, నవ్వుకునే, ఏడ్చుకునే భాగ్యం లేని వాళ్ళం. వానచుక్క ఆవేదన వెలబుచ్చింది.
మీ వీడ్కోలుకు కనీసం రెప్పపాటు కాలం అని నిర్దేశితమైంది. మాకు ఎంతకాలం అనేది కూడా తెలియదు. తోడబుట్టిన వారిని చూసుకుని ముచ్చటించుకున్నా తనివి తీరా అలముకునే భాగ్యం లేదు మాకు. మీరన్నా నేల మీద రాలేక కలిసి ఉరకలెత్తుతారు. మరి మేము మీలా సజీవంగా నేలపై రాలలేం, రాలినా కలుసుకోలేం. ఏం ఏరులై పారడమో ఏమో. ఎక్కడో పుట్టి ఎక్కడో రాలి ఎక్కడికో సాగి ఇంకెక్కడో ఆవిరవడం, ఇదేం జీవితం అంది చుక్క. ఎందుకలా నిరుత్సాహపడతావు? పుట్టుక నుంచి ఆవిరయ్యే వరకు నువ్వు నిర్వర్తించే బాధ్యత చాలా గొప్పది. నువ్వే అలా అంటే ఎలా? వానచుక్కను అనునయిస్తూ చెప్పింది ఆకు. ఏం బాధ్యత? నిలకడలేని జీవితం, నిత్యం చలనం. ఎక్కడో ఒక దగ్గర సముద్రంలో కలిసి ఊరుకుందామని అనుకున్నా ఈ గాలి నా మానాన నన్ను బతకనివ్వదు కదా. ఆకు చుట్టూ తిరుగుతున్న గాలిని తీక్షణంగా చూస్తూ అంది వాన చినుకు. ఎక్కడ గాలి తన శక్తి పెంచుకుని ఆకు నుంచి తనను రాలగొడుతుందోనని భయపడుతూ. గాలి మాత్రం తన దారిన తాను తిరుగుతూనే ఇద్దరినీ గమనిస్తోంది. గాలికి తెలుసు తన బలమెంతో, కానీ ఏదో చర్చ జరుగుతోంది, సాగనిద్దాం అనుకుంది. జాగ్రత్త చుక్క, నువ్వు అలా గాలి మీద మాటలు దాడి చేయకు. దాని సంగతి నీకు తెలుసు కదా. నువ్వంటే ఇష్టం లేకనే అదెప్పుడూ నిన్ను నింగి నుంచి నేల మీదకి విసిరి పారేస్తుంటుంది. వాన చుక్కకు హితబోధ చేసింది ఆకు. అందుకేగా దాని మీద నా కోపం. క్షణం తీరిగ్గా ఉండనివ్వదు. పోనీలే, మొగులు తల్లిని విడిచిన నిన్ను ఆవిరిగా తీసుకెళ్ళి మళ్ళీ మీ తల్లికి అప్పచెప్పేది ఆ గాలే కదా, దాన్నేమి అనకు. నేనేమి గాలిని నిందించట్లేదు, అది నన్ను పెట్టే ఇబ్బంది గురించి చెప్పానంతే. అది సరే గాని ఇలా ఎంతసేపు ఉంటావు? నీకు బరువునిపిస్తే చెప్పు, ఇప్పుడే ఒరిగిపోతాను దిగాలుగా అంది వానచుక్క. అదే వద్దనేది, నాకు బరువని కాదు. ఎవరి తోవలో వారు వెళ్ళి ఎవరి పని వారు కొనసాగిస్తేనే కదా సృష్టి మనుగడ. అయినా నువ్వు నా తల్లి పాదాల చెంత రాలినా నాకు సత్తువనిస్తూ మళ్ళీ నాలోకే కదా వస్తావు, వాన చుక్కకు భరోసానిస్తూ అంది ఆకు. అయితే రాలమంటావా? వద్దులే, రాలే సమయం వచ్చే వరకు ఉండు. వారిద్దరి మైత్రిని చూసి గాలి ముచ్చటపడింది. సరే, ఇలాగే ఆవిరైపోయేదాకా ఉంటాను అంది వానచుక్క నవ్వుతూ.
ఊగుతూ. ఇలా పుట్టి అలా ఆవిరైపోతే నీ జన్మకు సార్థకత ఉంటుందా? నువ్వు చేసే గొప్ప కార్యాలు ఏం కావాలి? వానసుక్కను ప్రశ్నిస్తూ అంది ఆకు. ఏం గొప్ప కార్యాలోలే, సృష్టి మొదలు నుంచి క్షణం తీరికలేని పరిశ్రమ, ఉసూరుమంది వానచుక్క. మరి అంతే కదా, కోటాను కోట్ల జీవుల దాహార్తి తీర్చే నువ్వు, ప్రాణాధారమై నిలిచే గాలి క్షణకాలం ఆగినా ఇంకేమైనా ఉందా? మాకు మనుగడ ఎక్కడుంటుంది? మీ మనుగడ మా చేతుల్లో ఉందా? ప్రకృతిలో పచ్చదనం నింపి లోకంలో ఉష్ణ తీవ్రతను నియంత్రిస్తూ చల్లని ప్రాణవాయువులను ప్రసాదించే మీ వల్లే కదా జీవులకు మనుగడ. అదెలా సాధ్యం? నువ్వు నింగి నుంచి నేలకు దిగొచ్చి మట్టిని తడిపితేనే కదా మాకు జననం. నువ్వు నేల రాలడానికి చింతిస్తున్నావు గాని నాలాంటి లక్షల ఆకులునిచ్చే, వేల చెట్లను సృష్టించే గొప్ప బాధ్యత నీ చేతుల్లోనే ఉంది తెలుసా అంది ఆకు. వాన చుక్క అంతర్మదనంలో పడింది. బాధ్యతను మరచి ఇంతసేపు తాను ఎలాంటి కార్యాచరణకు పూనుకొన్నందుకు లోలోన అవమానపడింది. నేనన్న మాటలు బాధ కలిగిస్తే క్షమించు వానచుక్క, ప్రార్థనగా అంది ఆకు. లేదు, చినుకు గట్టిగానే చెప్పింది. నువ్వు బాధ్యత మరిచావని నా ఉద్దేశం కాదు. నీ శక్తిని నీకు గుర్తు చేస్తున్నానంతే. నీ రాక కోసం మనుషులంతా యజ్ఞాలు, వింత వింత తతంగాలు జరిపిస్తారు. మోగప్రాణులు తడారిన గొంతు గుండెలను తెరచి మొగులుకేసి చూస్తుంటాయి. బీడైన నేల పగుళ్లన్నీ నీకోసం నిరీక్షిస్తూ ఎడారి గేయాలు రాసుకుంటాయి. నీరసించిన వనాలన్నీ వాలిపోయిన ముఖాలతో నీకోసం రోదిస్తుంటాయి. నీళ్లు లేక చెరువులు, కాలువలు, నదులు ఆవేదనతో కుమిలిపోతాయి. గొంతెండి నేల రాలబోయే పక్షులు బతుకు ఆశతో నీకోసం ఎదురు చూస్తాయి. సమస్త ప్రాణికోటి నీ రాక కోసం నిరీక్షిస్తోంది. ఓసారి అటు చూడు, కాగితపు పడవలతో పిల్లల ఆటలు. నువ్వు వస్తేనే కదా వారికి ఆనందం. ఎండ వేడిమికి ఏడ్చిన మట్టి నీ రాకతో ముద్దై ఎలా పులకించిపోతోందో చూడు. ఇంతటి మహోత్తర కార్యం నెరవేర్చే నువ్వు తీరికలేని జనం జీవనం అని నిట్టూర్చడం సరైందేనా? వాన చుక్క తన పట్టును సడలించుకున్నట్లు అనిపించింది ఆకుకు.
నువ్వేం దిగులు పడకు, నేలపై రాలి మళ్ళీ నాలోకే కదా వచ్చేది. నువ్వు నాలో ఉన్నంతసేపే కదా నేను పచ్చగా ఉండేది. నాలో నువ్వు లేకపోతే నేను నేల రాలిపోవడమే కదా అంది ఆకు. ఆ మాటలు విన్నాక వాన చుక్కకు ఇక అలా ప్రయోజనం లేకుండా ఊగడం నచ్చలేదు. నువ్వన్నది నిజమే, నా బాధ్యతను విస్మరించినందుకు సిగ్గుగా ఉంది అపరాధ భావంతో అంది. నా మాటలకు నొచ్చుకోకు చుక్కా, సేద తీరాలనే నీ కోరిక సరైందే. కానీ నా ఉద్దేశం ఏమంటే, నాలాంటి బలహీనులు సమయం వృధా చేసినా పర్వాలేదు, కానీ మహోత్తర శక్తి బాధ్యతలు కలిగిన వాళ్ళు రెప్పపాటు కాలాన్ని వృధా చేసినా లోకానికి ఇబ్బంది కదా. నిజమే ఆకు, నాకు తెలిసినవే అయినా నీ నోటు నుంచి ఈ మాటలు వింటుంటే ఇంకా శక్తివంతంగా అనిపిస్తున్నాయి. నీకు కృతజ్ఞతలు చెప్పాలి అంది వానచుక్క. మనలో మనకి కృతజ్ఞతలు ఎందుకు అంటూ వానచుక్కను ఆకు కడసారిగా గట్టిగా హత్తుకుంది. సరే మరి, గాలి తన బాధ్యతను నెరవేర్చకముందే నేను వెళ్ళిపోతాను అంది వాన చినుకు. చుక్క, నువ్వెక్కడికి వెళ్తావు? మళ్ళీ నాలోకే వస్తావులే, అప్పుడు నా ఒడిలో నీకు చోటిస్తాను అంది ఆకు. అలా ఆకు తన పట్టును, వానచుక్క తన బిగువును ఒకసారిగా విడిచిపెట్టాయి. ఇద్దరి ఆప్యాయతని పరిశీలిస్తున్న చిరుగాలి తన అరచేతులతో వానచుక్క విచ్ఛిన్నం కాకుండా పట్టుకుని మొక్క మొదట్లో జారవిడిచింది. తన తల్లి పాదాల చెంత చేరి తనలో ఇమిడిపోబోతున్న వానచుక్కను చూస్తూ పులకించింది ఆకు.